హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 62. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రక్ష, ఆర్య ఇద్దరు రాజశేఖర్ గారి ట్రీట్మెంట్ తీసుకుంటూ చిన్నగా కోలుకుంటున్నారు. ఆర్య అటాక్ జరిగిన 2 వారాలకే రికవరీ అయ్యాడు. కానీ Raksha already drug attack treatment తీసుకుంటూ ఉండడం వల్ల మళ్ళీ అదే ప్రాబ్లం ఫేస్ చేస్తూ చాలా డెలికేట్గా ఉంది. రికవరీ అవ్వడానికి టైం తీసుకుంటోంది. సుశీల గారు చాలా డిప్రెషన్కి గురయ్యారు. ఆవిడని నార్మల్ చేయడానికి రాఖీ సర్వ విధాలా ప్రయత్నిస్తున్నాడు. ఎంతోమంది యువత డ్రగ్స్కి బానిసగా మారి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవడం, ట్రీట్మెంట్ తీసుకునే స్తోమత లేక ప్రాణాలు వదిలేయడం, ఇదంతా చూస్తూ సరైన సొల్యూషన్ గురించి ఆలోచిస్తూ తానే ఒక ట్రస్ట్ని స్టార్ట్ చేశాడు. దాని మేనేజ్మెంట్ మొత్తం సుశీల గారికి అప్పజెప్పాడు రాఖీ. ఆవిడలో చిన్నగా మార్పు వస్తోంది. ఎంతోమంది అవినాష్ వయసు ఉన్నవాళ్ళు డ్రగ్కి ఎడిక్ట్ అయ్యి బాధపడుతూ అక్కడికి రావడం చూస్తూ చలించిపోతోంది. వాళ్ళకి అండగా నిలబడి డ్రగ్స్ వల్ల జీవితాలు నాశనమవుతాయని, మీ మీద ఎన్నో ఆశలు పెంచుకున్న తల్లిదండ్రులు ఏమి కావాలని ఆలోచింపజేసే విధంగా మాట్లాడుతూ అలాంటి వాళ్ళందరికీ అనేక సేవలు చేస్తోంది. మధ్య మధ్యలో ఖాళీ దొరికినప్పుడల్లా రక్ష ఎలా ఉందో చూసి వెళ్ళడానికి హాస్పిటల్కి వస్తూ ఉండేది. అవినాష్ చనిపోయి చూస్తూ చూస్తూనే 2 నెలలు గడిచిపోయింది. సిటీలో చాలామంది ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నారని వారందరికీ ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నాడు రాఖీ. తాను మొదలుపెట్టిన ట్రస్ట్ సుశీల గారి సహాయంతో చక్కగా నడుస్తోంది. ఆవిడ అక్కడికి వచ్చే ప్రతి పేషెంట్లో తన పిల్లల్ని చూసుకుంటూ తృప్తిగా సేవలు చేస్తోంది. ఆంటీ గారు, మీకెందుకు శ్రమ, మీరు మేనేజ్మెంట్ మాత్రం చేస్తే చాలు, అది కూడా మీ మైండ్కి రిలాక్స్గా ఉంటుందని, ఇంత స్ట్రెయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటే చాలు అన్నాడు రాఖీ. లేదు రాఖీ, నాకు వీళ్ళకి సేవ చేయడంలో ఆనందం ఉంది. చెడు వైపు ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న వీళ్ళని మంచి మార్గంలో తిరిగి మళ్లించడానికి నేను కూడా నా వంతుగా చిన్న ప్రయత్నం చేస్తున్నాను. వీళ్ళ మనసుల్లో ఇప్పుడిప్పుడే మొలకెత్తుతున్న విషబీజాలను మొలకెత్తకుండా ఆపేయాలి. ఆవిడకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అంది సుశీల.
మీరు చాలా చాలా గ్రేట్ ఆంటీ. ఇన్ని ఇబ్బందులు, ఎన్నో ఎదురు దెబ్బలు తగిలినా మళ్ళీ తిరిగి నిలబడుతున్నారు. మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవచ్చు వినయంగా అన్నాడు రాఖీ. నాదేముంది రాఖీ, ఈ ట్రస్ట్ స్థాపించింది నువ్వు, ఎంతో ఖర్చు పెట్టావు. ఈ రోజుల్లో ఇంత ఖర్చు పెట్టి సొసైటీ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు ఉన్నారు? చిన్న వయసులోనే నీకు ఇంత విజ్ఞత నేర్పించిన మీ తల్లిదండ్రులు చాలా చాలా గ్రేట్. వాళ్ళు నేర్పించిన మంచి మార్గంలో నడుస్తున్నందుకు నిన్ను ఎంత మెచ్చుకున్నా తక్కువే మెచ్చుకోలుగా రాఖీ వైపు చూస్తూ అంది సుశీల. ఆంటీ, ఇదంతా నా ప్రాపర్టీతో చేసింది కాదు. నాగేష్ అన్యాయంగా ఎంతోమంది యువతని డ్రగ్స్కి బానిసగా చేసి చంపి కూడబెట్టిన డబ్బుతో ఈ ట్రస్టు స్థాపించాను. నేను చేసింది ఒక రకంగా తప్పు కావచ్చు. నాగేష్ అన్యాయంగా సంపాదించిన అమౌంట్ మొత్తం గవర్నమెంట్కి అప్పచెప్పాలి. బట్ నేను నాగేష్ సంపాదించిన దాంట్లో సగం మాత్రమే గవర్నమెంట్కి అప్పచెప్పాను. మిగిలిన సగంతో ఈ ట్రస్ట్ ఏర్పాటు చేశాను. అతను చేసిన అన్యాయాలకు, దుర్మార్గాలకి ఇది ఒక చిన్న సొల్యూషన్ అనిపించింది నాకు. బట్ ఇలాంటి మంచి పనులకి గవర్నమెంట్ అంత సహకరించదు. అందుకనే నేను ఓన్ డెసిషన్ తీసుకున్నాను. నాకు తప్పనిపించలేదా ఆంటీ? అతని రూపాయి నేను ఒక్కటి కూడా ముట్టుకోలేదు. కావాలనుకుంటే నా బ్యాంక్ బ్యాలెన్స్లో వేసుకోవచ్చు. బట్ నేను ఆర్యా చెల్లెలు దివ్య లాంటి అమ్మాయిల గురించి ఆలోచించాను. డ్రగ్ ఎడిక్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకునే స్తోమత లేక ఎంతోమంది చచ్చిపోతున్నారు. అందుకనే ఈ పని చేశాను. రాఖీ, నువ్వు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు సరైన పని చేశావు. ఇందులో ఏమాత్రం తప్పు లేదు. కానీ ఆంటీ, ఇందాక మీరన్నారు కదా, రాఖీ ఈ సొసైటీ కోసం ఇంత బడ్జెట్ ఎలా ఖర్చు పెట్టావు, నువ్వు చాలా గ్రేట్ అని. నిజానికి నేను గ్రేట్ కాదు. ఒక రకంగా మీరు నాగేష్ సంపాదించిన ప్రతి ప్రాపర్టీ మీద అథారిటీ ఉన్నవాళ్ళు. ఈ విషయం నేను మీతో చెప్తున్నా కూడా ఏమాత్రం కోపం లేకుండా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. మీ ప్లేస్లో మరొకరు ఎవరైనా ఉంటే మా ప్రాపర్టీ ఖర్చు పెట్టడానికి నువ్వెవరు అంటూ గొడవ చేసేవారు. నేను మీ నుంచి ఇదే ఎక్స్పెక్ట్ చేశాను. అతని రూపాయి మీరు ఒక్కటి కూడా ముట్టుకోరని నాకు తెలుసు. అందుకనే మీ డెసిషన్ తీసుకోకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాను. I am really sorry aunty వినయంగా అన్నాడు రాఖీ. అయ్యో రాఖీ, నువ్వు నాకు సారీ చెప్పొద్దు. ఆ మూర్ఖుడిని నేను అసలు భర్తగానే అనుకోవట్లేదు. ఇంకా వాడి ఆస్తుల మీద నాకు ఎలా ఆశ ఉంటుంది? అయినా దిక్కు మొక్కు లేని నాకు ఆస్తులతో ఏం పని? నువ్వు ఈ పని చేసి నా మనసుకు తృప్తిని మిగిల్చావు.
దేవి, భవ్య, దివ్య లాంటి ఎంతోమంది అమ్మాయిల జీవితాలకు వెలుగుని చూపించావు. ఆ డబ్బు నీది కాకపోవచ్చు, ఆలోచన నీదే కదా. ఒక మంచి ఆలోచన ఇంతమందికి మంచి చేస్తోంది. ఇందుట్లో నేను కూడా నా సేవలను అందించడం నాకు ఆనందంగా ఉంది. తృప్తిగా వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ అంది సుశీల. మీలో నేను ఈ మార్పునే ఎక్స్పెక్ట్ చేశాను ఆంటీ. అవినాష్కి అలా జరిగేసరికి మీరు ఏమైపోతారో అని చాలా బాధపడ్డాను. రక్షాకి కూడా మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు. రక్ష కండిషన్ తలుచుకుని రాఖీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. రాఖీ, నువ్వు ఎంతోమంది జీవితాలలో వెలుగుని నింపుతున్నావు. చూస్తూ ఉండు, రక్ష త్వరగా కోలుకుంటుంది. రాఖీకి ధైర్యం చెబుతూ భుజం తడుతూ అంది సుశీల. ప్రతాప్ నుంచి 2-3 టైమ్స్ అప్పటికే మిస్డ్ కాల్స్ ఉండడం వల్ల, ఆంటీ నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చి ప్రతాప్కి కాల్ చేశాడు రాఖీ. సార్, ఇప్పుడే పని పూర్తయింది. నాగేష్ బిజినెస్కి సంబంధించిన కాంట్రాక్ట్ లైసెన్స్ అన్నీ రద్దు చేశాము. అతని సాఫ్ట్వేర్ కంపెనీకి కూడా ఇప్పుడే సీల్ వేశాము. క్రిమినల్స్ అందరినీ అదుపులోకి తీసుకున్నాము. డాక్టర్ పద్మనాభం గారు ఈ ఆపరేషన్లో మనకి చాలా చాలా హెల్ప్ చేశారని, ఆయన సేవలను గుర్తించి గవర్నమెంట్ ఆయన్ని సైంటిస్ట్గా గుర్తించాలని ఇప్పుడే నేను అప్లికేషన్ రాసి అర్జీ పెట్టాను. సిఐడి ఆఫీసర్గా ఆయన తరపున స్టేట్మెంట్ కూడా ఇచ్చాను. ఆల్మోస్ట్ మీరు చెప్పిన పనులన్నీ పూర్తి చేశాను. గడగడా చెప్పేస్తున్నాడు Pratap. Very good, very good Pratap. నాకు తెలుసు నువ్వు నేను చెప్పిన పనులన్నీ పూర్తి డెడికేషన్గా అటెన్షన్తో పూర్తి చేస్తావని. I am really proud of you మెచ్చుకోలుగా అన్నాడు రాఖీ. సార్, నేను సిఐడి ఆఫీసర్గా జాబ్లో జాయిన్ అయినప్పుడు కూడా ఇంత ఆనందం రాలేదు. ఫస్ట్ టైం మీరు నన్ను మెచ్చుకుంటున్నారు. ప్రతాప్ గొంతులో ఆనందం ధ్వనిస్తోంది. బట్ ప్రతాప్, ఇంకా నేను నీకు ఇంకొక పని కూడా చెప్పాను, మర్చిపోయావా? దాని గురించి ఏమీ మాట్లాడట్లేదు. సార్, మీరప్ప చెప్పిన పని మర్చిపోతానా? అవినాష్ని పట్టుకునే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఆఫీసర్కి గవర్నమెంట్ తరఫున ఎక్స్గ్రేషియా శాంక్షన్ అయ్యే వరకు వదిలిపెట్టలేదు. ఆల్రెడీ జీవో పాస్ చేశారు. చూడండి, సాయంత్రానికల్లా న్యూస్ ఛానల్స్లో ఇదే వార్త చక్కర్లు కొడుతూ ఉంటుంది. Very good Pratap. Arya చిన్నగా కోలుకుంటున్నాడు. ఈ సీక్రెట్ ఆపరేషన్లో ఆర్య సహకారం చాలా ఉంది మనకి. తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి హెల్ప్ చేశాడు. అతను ఒక సిఐడి ఆఫీసర్గా సొసైటీకి చాలా సేవలు అందించగలడు. సో ఆర్య కోలుకోగానే సిఐడి ట్రైనింగ్కి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేయండి, ఆర్డర్స్ వేస్తూ అన్నాడు రాఖీ. అయితే నెక్స్ట్ ఆపరేషన్లో మనతో పాటు ఆర్య కూడా జాయిన్ అవుతాడన్నమాట.
డెఫినెట్లీ ఆర్యా లాంటి ఆఫీసర్ మనకి చాలా అవసరం. బట్ అతను సొసైటీకి పోలీస్ ఆఫీసర్ అయినప్పటికీ సీక్రెట్ సిబిఐగా వర్క్ చేస్తాడు. గాట్ it నవ్వుతూ అన్నాడు Rocky. You are genius sir. ఇప్పుడు మీ ఐడెంటిటీ సొసైటీలో రివ్యూ అయ్యింది కాబట్టి మీకు ఒక సీక్రెట్ సిబిఐ ఆఫీసర్ కావాల్సి వచ్చాడు. వెనక ఉండి నడిపిస్తారన్నమాట నవ్వుతూ అన్నాడు ప్రతాప్. ఓకే ప్రతాప్, నీకు అర్థమైంది కదా, ఆ పనిలో ఉండు, బాయ్ అంటూ కాల్ కట్ చేసి హాస్పిటల్కి చేరుకున్నాడు రాఖీ. రక్ష రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ తీసుకుంటోంది. అనుక్షణం దగ్గరే ఉండి మేనకోడల్ని జాగ్రత్తగా చూసుకుంటోంది స్వర్ణ. అమ్మా, దానికి ఎలా ఉంది? స్వర్ణ పక్కనే కూర్చుంటూ బాధగా అన్నాడు రాఖీ. కన్నా, అది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం చిన్నది కాదు కదరా, రికవరీ అవుతుంది, బాధపడకు ధైర్యం చెబుతూ అంది స్వర్ణ. అన్ని ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయాయి అమ్మా. రక్ష 2 నెలల నుంచి స్పృహ లేకుండా అలాగే ఉంది. నాకెందుకన్నా భయం వేస్తోంది. తనని అలా చూడలేకపోతున్నాను. రాఖీ కళ్ళల్లో కన్నీళ్లు ఆగకుండా వచ్చేస్తున్నాయి. స్వర్ణ ఒడిలో తలపెట్టుకుని చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నాడు. కన్నా, రక్షాకి ఏమీ కాదు. ఇందాకే డాక్టర్ గారు మాట్లాడారు. తను చిన్నగా రికవరీ అవుతుందిట. త్వరలోనే స్పృహ రావచ్చని చెప్పారు. ధైర్యంగా ఉండు కొడుకుని ఓదారుస్తూ ధైర్యం చెబుతోంది స్వర్ణ. ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న రక్ష దగ్గరికి వెళ్ళాడు రాఖీ. తన పక్కనే చెయ్యి పట్టుకుని కూర్చున్నాడు. రక్ష, ఎందుకే నన్ను ఇలా ఏడిపిస్తున్నావు? ఇంకా ఎన్ని రోజులు ఈ సైలెన్స్? నాతో దెబ్బలాడవా? రాఖీ, బీ your limits అంటూ వార్నింగ్ ఇవ్వవా? నీ గొంతు విని 2 నెలలు అవుతుంది. భరించలేకపోతున్నాను రక్ష, ఏడుపొస్తోంది. నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నా వల్ల కావట్లేదు. నాతో దెబ్బలాడాలి, నన్ను తిట్టాలి, గొడవ చెయ్యాలి. నేను అల్లరి చేస్తుంటే చంపేస్తాను జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చే నువ్వు ఇలా ఉండడం నేను చూడలేకపోతున్నాను. ఇంకా ఎన్ని రోజులే? ప్లీజ్ ప్లీజ్ లేవే, మాట్లాడవే. రక్ష చెయ్యి పట్టుకుని చాలా చాలా ఎమోషనల్ అవుతున్నాడు రాఖీ. రక్షాకి అదంతా వినిపిస్తూనే ఉంది. బట్ తన శరీరం రియాక్ట్ అవ్వట్లేదు. కదలలేకపోతోంది, మాట్లాడలేకపోతోంది. బాధగా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు అలా చెంపలపైకి జారుతున్నాయి. తన ఫేస్లో ఎటువంటి కదలిక లేదు. బట్ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు రావడం రాఖీ అబ్జర్వ్ చేస్తున్నాడు. అది చూసి రాఖీ పెదవుల మీద చిన్న చిరునవ్వు. రక్ష, రక్ష, నేను మాట్లాడేది నీకు వినిపిస్తోంది కదా? వినిపిస్తోంది కదా? అంటే నీలో చేంజ్ స్టార్ట్ అయ్యింది. నాకు నమ్మకం ఉంది రక్ష, త్వరలోనే నువ్వు రికవరీ అవుతావు. ఆనందంగా రక్ష చెయ్యి పట్టుకుని ముద్దు పెట్టుకుంటూ అంటున్నాడు రాఖీ. రక్ష తన చుట్టూ ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేస్తూనే ఉంది. తనతో ఎవరు ఉంటున్నారు, ఎవరు వెళ్తున్నారు అన్నీ చూస్తూనే ఉంది. బట్ తిరిగి మాట్లాడలేకపోతోంది, రియాక్ట్ అవ్వలేకపోతోంది. తన శరీరం అందుకు సహకరించట్లేదు. మాట్లాడడానికి గొంతు పెగలట్లేదు. సుశీల దగ్గర ఉండి తన పర్సనల్ పనులు కూడా ఏమాత్రం అసహ్యం లేకుండా చేస్తూ ఉంటే రక్షా కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి. ఆవిడను తను గుర్తుపట్టింది. ఆవిడ స్వయంగా తన మేనత్తే అని తనకి తెలుస్తోంది. వారం రోజుల తర్వాత రక్షాలో చిన్నగా కదలికలు. అది గమనించిన డాక్టర్ రాజశేఖర్ వెంటనే రాఖీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. రాఖీ ఆగా మేఘాల మీద హాస్పిటల్కి చేరుకున్నాడు. రక్ష తన చేతివేళ్లను చిన్నగా కదుపుతోంది. తన ఒంటి మీద ఉన్న గాయాలు మొత్తం తగ్గుముఖం పట్టాయి. 2 నెలల నుంచి సరైన ఆహారం లేక ఓన్లీ సెలైన్ మీదే ఆధారపడడం వల్ల చాలా నీరసించిపోయి సన్నగా అయిపోయి వీక్గా కనిపిస్తోంది రక్ష. అమ్మా, రక్షకి ఎలా ఉంది? నువ్వు మాట్లాడావా? ఆతృతగా అడుగుతున్నాడు రాఖీ. లేదురా, ఇంకా మేమెవ్వరం లోపలికి వెళ్ళలేదు. డాక్టర్ గారి అబ్జర్వేషన్లో ఉంది. ఆయన ఫస్ట్ నీకే కాల్ చేశారు. రక్ష నిన్నే అడిగిందిట. ఆనందంగా వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అంది స్వర్ణ. రాఖీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు. అంటే అంటే రక్ష మాట్లాడిందా? మాట్లాడింది కదా? నాకు తెలుసమ్మా, అది త్వరగా రికవరీ అవుతుందని నేను చెప్పాను కదా. రక్షాతో మాట్లాడాలని, తనని గుండెలకు హత్తుకోవాలని అనుకుంటూ ఐసీయూ రూమ్ బయట అటూ ఇటూ తిరుగుతున్నాడు. డాక్టర్ రాజశేఖర్ రాఖీని రమ్మని చెప్పడంతో ఆనందంగా లోపలికి వచ్చాడు. రాఖీని చూడడంతో రక్షా కళ్ళల్లో నీళ్లు. ఒకరిని ఒకరు చూసుకుంటూ అలాగే ఉండిపోయారు. రాఖీ, రక్ష ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. తను బాగా ఎమోషనల్ అవ్వడం అంత మంచిది కాదు. జాగ్రత్తగా డీల్ చేయి. బట్ she is safe. త్వరలోనే లేచి నడుస్తుంది. నవ్వుతూ రాఖీ భుజం తట్టి బయటకు వెళ్ళిపోయాడు డాక్టర్ రాజశేఖర్. ఆయన అలా బయటకు వెళ్ళగానే రాఖీ ఫాస్ట్గా వచ్చి రక్ష పక్కనే కూర్చున్నాడు. చాలా చాలా ఎమోషనల్ అవుతూ రక్షాని దగ్గరగా తీసుకుని నుదుటి మీద బుగ్గల మీద ముద్దులు పెడుతూ, చాలా చాలా భయపడ్డానే, ఎన్ని రోజులైందే నువ్వు నా వైపు ఇలా చూసి అంటూ తనని గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు. ఇద్దరూ చెప్పలేనంత ఎమోషనల్ అయ్యారు. ఒకరిని ఒకరు తడిమి తడిమి కౌగులించుకుంటున్నారు. బావా బావా నొప్పిగా ఉంది చిన్నగా అంది రక్ష. ఆ పిలుపుకి రాఖీలో ఆశ్చర్యం. చిన్నగా రక్షాని బెడ్పై పడుకోపెట్టి సారీ సారీ రక్ష అంటూ అలాగే చూస్తున్నాడు. రక్ష కళ్ళల్లో కన్నీళ్ళు. నువ్వు నన్ను ఏమని పిలిచావే? ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు. బావా ప్లీజ్ నన్ను హగ్ చేసుకోవా, నాకు నీకు చాలా చాలా దగ్గరగా ఉండాలని ఉంది, దూరంగా ఉండలేను, కానీ అంత గట్టిగా కౌగులించుకోవద్దు, చిన్నగా అంటూ రక్ష కన్నీళ్లతో తన చేతులు చాపింది. రాఖీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. చెప్పలేనంత ఆనందంగా రాఖీ తిరిగి రక్షాని తన గుండెలకు హత్తుకున్నాడు. బావా బావా అని పిలిచావు కదా, ఈ పిలుపు చాలా చాలా నచ్చింది నాకు. అమ్మ చెప్పిందా? లేదు బావా, నాకు తెలుస్తోంది. I love you, I love you so much. Rakhi బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపిస్తోంది రక్ష. చాలా చాలా ఎమోషనల్ అవుతూ రాఖీ కూడా తనని మరింత హత్తుకుంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ తనని అలాగే పట్టుకుని ఏడ్చేశాడు. ఇద్దరూ చాలాసేపు అలాగే ఉండిపోయారు. కొంచెం సేపటి తర్వాత తనని బెడ్పై పడుకోపెట్టి, ఇంకేడవద్దు ప్లీజ్, నువ్వు ఎమోషనల్ అవ్వడం అంత మంచిది కాదని డాక్టర్ గారు చెప్పారు. నేను ఇక్కడే ఉంటాను, నీ కళ్ళ ముందే ఉంటాను, ఏమీ భయం లేదు రక్ష, నుదుటి మీద ముద్దు పెట్టి కన్నీళ్లు తుడుస్తూ అన్నాడు రాఖీ. రాఖీ రోజు తన దగ్గరికి రావడం, తను స్పృహలో లేకపోయినా బోల్డన్ని కబుర్లు చెప్పడం, ఎంతకీ తనలో మార్పు రాకపోయేసరికి చిన్న పిల్లాడిలాగా తనని పట్టుకుని ఏడవడం, అమ్మా అంటూ స్వర్ణని పట్టుకుని ఎమోషనల్ అవ్వడం, అన్నీ అన్నీ రక్షాకి గుర్తుకు వస్తున్నాయి. తన కళ్ళ ముందే రాఖీ బిహేవియర్ మొత్తం అలా రీల్ తిరిగినట్టు కనిపిస్తోంది. రాఖీ చేతిని గట్టిగా పట్టుకుని, నేను చాలా చాలా అదృష్టవంతురాలిని బావా, కన్నీళ్లతో అతని చేతిని స్పృశిస్తూ అంది రక్ష. నేను కూడా అదృష్టవంతుడిని. రక్ష చేతిపై తన చేతిని వేస్తూ చిన్నగా నవ్వుతూ అన్నాడు రాఖీ. వాళ్ళిద్దరూ అలా ఎమోషనల్ అవుతూ మాట్లాడుకోవడం, ఒకరిని ఒకరు హత్తుకోవడం, చిన్న పిల్లల్లాగా ఏడవడం, వాళ్ళ ప్రేమని చూసి ఆ రూమ్కి బయటే నుంచుని ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి వాళ్ళ వైపు చూస్తూ, ఇన్ని రోజులు రక్షాకి ఏమవుతుందో అన్న భయం మొత్తం ఎగిరిపోయి ఆ ప్లేస్లోకి ధైర్యం రావడంతో వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ తృప్తిగా నవ్వుతోంది స్వర్ణ. రక్ష రూమ్ బయట నుంచి వాళ్ళనే చూస్తున్న స్వర్ణాని చూడనే చూసింది. బావా, అత్తయ్యని లోపలికి రమ్మను. చాలా కష్టంగా తడబడుతూ వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ ట్రాన్స్పరెంట్ మిర్రర్ వైపు చూపిస్తూ అంది రక్ష. అలాగే అలాగే పిలుస్తాను, పెదవుల మీద చిరునవ్వుతో అంటున్నాడు రాఖీ. రక్ష తనని యాక్సెప్ట్ చేయడంతో స్వర్ణ ఎలా రియాక్ట్ అవుతుంది? రక్ష కోలుకున్నాక రాఖీ రక్షాలకు వెంటనే పెళ్లి చేస్తారా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, ధన్యవాదాలు.